ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఫిబ్రవరి ఐదు గురువారం రోజున ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో అయితే ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. ఈ సమయంలో మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. తల్లిదండ్రుల సపోర్ట్ లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు వస్తాయి. ఆర్థిక పరంగా మీకు దృఢంగా ఉండబోతున్నారు. గ్రహాలు నక్షత్రాలు మీ యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు అనేవి ఈ సమయంలో రాబోతున్నాయి. మీ కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా ఖచ్చితంగా పరిష్కారం చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో పూర్తి విషయాలు అయితే మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. తులారాశిలో జన్మించిన వారికి ఫిబ్రవరి ఐదు గురువారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఈ రోజున మీరు ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు అలంకార ప్రియతత్వాన్ని కోరుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడానికి అధిక శ్రద్ధ చూపుతూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఆకర్షిస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా అలంకార ప్రియతత్వాన్ని కోరుకుంటారు. ఈ యొక్క రాశివారు అద్దం ముందు నిలుచొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు, ముఖ్యంగా స్త్రీలు. ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఎవరైతే ఉన్నారో ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే తమ జీవితంలో ఎంత ఉన్నత స్థానాలను అధిరోహించినా సరే మరింత పురోగతి లభించాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక అత్యుత్త ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాలను సాధిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితో పంచుకోరు. అంటే ఈ యొక్క రాశిలో జన్మించిన వారు రహస్య స్వభావులు, వారి యొక్క విషయాలను అయితే ఎవరితో పంచుకోరు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు ప్రజాకర్షణ ఎక్కువగా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఏంటంటే ప్రజాభిమానానికి సంబంధించి విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తూ ఉంటారు. వీరు ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. ఈ యొక్క తులారాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. డబ్బు పొదుపు చేస్తూ ఉంటారు. వీరు ఏంటంటే వారు ఇచ్చిన తల్లిదండ్రుల ఆస్తులను, వారి యొక్క స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించి జీవితాన్ని కూడా చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు. ఈ రాశి వారు ఏంటంటే పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ యొక్క జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారికి ఏంటంటే ఫిబ్రవరి ఐదు గురువారం రోజున ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి రాబోతున్నాయి. ఈ రోజున మీకు అదృష్టం బలంగా ఉండబోతుంది. ఈరోజు మీకు జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈ రోజున మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. ఊహించని విధంగా ధనలాభాలు కలుగుతాయి. ఈ సమయంలో మీకు అదృష్ట యోగం అనేది బలంగా ఉండటంతో మీరు చేసే ప్రతి పనిలో మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా మీకు వ్యాపారంలో మంచి లాభాలు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు మీకు మంచి లాభాలను ఇవ్వబోతున్నాయి. ఊహించని విధంగా వ్యాపారంలో ధనలాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే మీకు మంచి గుర్తింపు అనేది ఈ సమయంలో లభించే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం అయితే మీకు వస్తుంది ఈ రోజున అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఆర్థిక పరంగా మీకు ఆర్థిక పరంగా మీకు బలోపేతం అవుతారు. కానీ ఖర్చులు పెరగవచ్చు, జాగ్రత్త. కాబట్టి ఈ రోజున మీరు పొదుపు చేయడం ముఖ్యం. పాత పాలసీలు, వారసత్వం బీమా, పన్నులు, భాగస్వామ్యాల ద్వారా మంచి లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆరోగ్యం విషయంలో మీకు జాగ్రత్త అవసరం. ముఖ్యంగా భుజాలు, వెన్ను నరాలకు సంబంధించి సమస్యలు ఈ రోజున మీకు తలెత్తే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఈ రోజున మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం మీరు ప్రయత్నాలు చేయండి. ముఖ్యంగా ఈరోజు మీరు డబ్బు విషయంలో జాగ్రత్త అవసరం. తెలివిగా పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభాలను చూస్తారు. ఈ రోజున మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా సమతుల్యతతో ఉండండి. ఈ రోజున తులారాశి వారికి చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఒక నిర్ణయం మీ జీవితాన్ని మార్చబోతుంది. ఈ రోజున మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ రోజున మీరు ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంసలు దక్కే అవకాశాలు ఉన్నాయి. బంధువుల నుండి శుభకార్యానికి సంబంధించి పిలుపు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున విద్యార్థులు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. మీరు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మంచి ఫలితాలను పొందుతారు. నూతన వ్యాపార విస్తీర్ణ గురించి ఈ రోజున మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. దానికి పెద్దల సపోర్ట్ కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు కూడా ఈ సమయంలో మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున తులారాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామితో సత్సంబంధాలు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. మూడో వ్యక్తి వల్ల మీ ఇద్దరు చిన్నపాటి విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున మీ యొక్క జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఒక స్త్రీ కారణంగా జాగ్రత్త. మీ దూరం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజున మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగాలేక మీరు ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున మీకు అనుకోని విధంగా శుభవార్త అందుతుంది.
ధనం కూడా అందే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి, ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.